Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే టిఫిన్కి అయితే గోధుమ రవ్వ కిచిడి అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా ముందుగా అయితే కుక్కర్ అయితే తీసుకొని అందులో ఒక గ్లాస్ గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోధుమ రవ్వ అయితే తీసుకున్నాక ఇందులోకి అయితే ఒక హాఫ్ కప్ వరకు పెసరపప్పు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే తీసుకోవాలి. ఇలా అయితే హాఫ్ కప్ వరకు పెసరపప్పు అయితే తీసుకోవాలి. ఇంకా రెండు అయితే బాగా కలుపుకొని ఇంకా ఒకసారి అయితే కడుక్కోవాలి బాగా అయితే. చూడండి, ఇలా అయితే కడిగేసుకున్నాను నేనైతే. ఇందులో అయితే వాటర్ అయితే పోసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇంకా గోధుమ రవ్వ పెసరపప్పు మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. కొలత ఏమీ అవసరం లేదండి. చూడండి, ఇలా అయితే వాటర్ పోసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నాననివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వాటర్ పోసి నేను పక్కన అయితే పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ అయినాక ఇంకా అందులో కొంచెం పసుపు వేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసి ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలండి. ఇంకా వీడియో అయితే స్కిప్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. చూడండి, ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా బాగా అయితే ముందు అయితే నానబెట్టాం కదండి, ఇంకా గోధుమ రవ్వ పెసరపప్పు అయితే బాగా అయితే ఇలా అయితే ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అంతా అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా మొత్తం అయితే ఇలా కలబె కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా కలబెడుతూ ఇంకా ఇందులో అయితే కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇంకా గ్యాస్ మీదే ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ముందైతే ఉప్పు ఏమీ వేయలేదు కదా, ఇంకా ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఇంకా వాటర్ పోసుకొని ఇంకా సిమ్లో అయితే ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వస్తుంది. ఇంకా ఉప్పు అయితే యాడ్ చేశాను. ఇంకా వాటర్ కూడా పోసేసి ఇంకా గ్యాస్ మీదే ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వాటర్ అయితే వేసి తిప్పేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా జారుడుగానే ఉండాలి. జారుడుగా ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా ఉంటే మా పిల్లలు తినరు, ఇలా జారుడుగానే ఉంటేనే తింటారు. అందుకోసమని ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేనైతే. చూడండి, ఇంకా వాటర్ కూడా వేసేసి ఇంకా బాగా అయితే సిమ్లో అయితే ఉడకనిస్తూ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలబెడుతూ ఉడకనివ్వాలి, అడుగైతే అంటకుండా అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇంక ఇలా అయితే తయారవుతుంది. ఇంక మరోవైపు అయితే ఇంకా ఇందులోకి అయితే తాలింపు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా అయితే మనం కట్టె పొంగల్ చేసుకుంటాం కదండి, అలానే వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే నేను ఎప్పుడు ఇలానే చేస్తారు. పెసరపప్పు చేస్తే అంత వేడి కూడా ఉండదు కదండి, పిల్లలకైతే చాలా మంచిది. అందుకోసమని చూడండి ఫ్రెండ్స్, ఒక బాండీ పెట్టుకొని నూనె అయితే వేసుకోవాలి. అందులో అయితే మిరియాలు వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, జీడిపప్పు ఉన్నా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇలా పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పచ్చిమిర్చి తాలింపు దినుసు బాగా అయితే ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇందులో కొంచెం అయితే అల్లం కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే లాస్ట్లో వేసాను. చూడండి, ఇలా కలబెడుతూ ఉండాలి మాడిపోకుండా. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఈ తాలింపు ఎంత మంచిగా ఫ్రై అయ్యి వేసుకుంటే ఇంకా కిచిడి అయితే అంత టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే గుర్తొచ్చింది అల్లం వేయలేదు మర్చిపోయానని చెప్పి, ఇంకా తర్వాత అయితే అల్లం అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, తాలింపు అయితే బాగా ఫ్రై చేయాలి. తాలింపు ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అయితే అంత బాగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే తాలింపు అయితే బాగా ఫ్రై చేసుకొని ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకెప్పుడు ఇలానే చేస్తాను. చూడండి, అల్లం అయితే వేసాను, ఇప్పుడైతే ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అల్లం కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇంకా ఇలా అయితే వేసేసుకోవాలి. చూడండి, తాలింపు మొత్తం వేసేసి బాగా కలిపేసి ఇంకా సిమ్లో అయితే కొద్దిసేపు మూత పెట్టి అయితే ఉడికించాలి ఫ్రెండ్స్. ఇంకా ఆ తాలింపు ఫ్లేవర్ అంతా మిశ్రమానికి అయితే పట్టేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా తాలింపు అంతా కలిసేలా తిప్పుతూ ఉండాలి. ఇంకా అయితే లంచ్ బాక్స్కి అయితే ఆలు ఫ్రై చేశాను, అలాగే రసం కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలకి బాక్స్కి అయితే లంచ్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా హడావిడి ఉరుకులు పరుగుల మీద పిల్లల్ని అయితే రెడీ చేసుకుంటూ ఉంటాను.